మనకు. కానీ అది కూడా ఎక్కడ అమలు పరచలేరు. మున్సిపల్ కార్మిక సంఘాన్ని చూస్తే అదొక అధోగతి పడిపోతా ఉన్నది.
ద్వారా సభల ద్వారా Narendra Modi go back, Narendra Modi down down, Narendra Modi ఆర్థిక విధానాలు నశించాలి, నరేంద్ర మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి, రైతు వ్యతిరేక విధానాలు నశించాలి, విద్యార్థి యువజన వ్యతిరేక విధానాలు నశించాలి, మొత్తం సకల జనుల వర్గాలకు సంబంధించిన వ్యతిరేక విధానాలు నశించాలి. మీ కార్పొరేటు అట్లాగే పెట్టుబడిదారు విధానాల యొక్క ప్రజా ప్రయోజనాలను కాపాడడానికి ఏవైతే మీరు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక వర్గం మీద కత్తి పెట్టిరో అలాంటి కార్మిక కోడ్లను వెంటనే రద్దు చేసి 44 కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక వర్గం డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో ఈరోజు శంషాబాద్ లో ఏఐటీసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వివిధ కార్మిక వర్గాలు ర్యాలీలో పాల్గొని ఇప్పుడే రాస్తారోకో నిర్వహించి ఇక్కడ బస్టాండ్ కూడలిలో ఈ సభ నిర్వహించుకుంటున్నాం. ఈ సభలో నాతో పాటు జిల్లా కార్యవర్గ సభ్యుడు ఆర్ యాదగిరి గారు, అట్లాగే మన రాజానగర్ మండల కార్యదర్శి కన్యగారి నరసింహారెడ్డి గారు, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు అన్యపు ప్రభు గారు, అట్లాగే మున్సిపల్ రంగం జిల్లా అధ్యక్షుడు సక్రునాయక్ గారు, ఇతర నాయకులు సత్యనారాయణ గారు, అట్లాగే సహాయ కార్యదర్శి షఫీ గారు అందరికీ పేరు పేరున విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాడు ఈ సమ్మెలో పాల్గొని ఈ సమ్మెను మరింత విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తూ సమీకరించిన మీ అందరికీ రంగారెడ్డి జిల్లా ఏఐటీయూసీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.